Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పొద్దునుంచి ఒక ఫోటో సర్క్యులేట్ అవుతుందండి బాగా. ఒక రైతుకు సంబంధించి చెప్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఒక రైతు పాపం చాలా దీనంగా కళ్ళజోడు పెట్టుకుని పక్కనే ఉండి నాది పంట మొత్తం పోయిందయ్యా అని చెప్పుకుంటూ ఉంటే దాన్ని క్యాప్చర్ చేసినటువంటి అనేక మీడియా సంస్థలు రైతు బాధ, రైతు ఘోష, జగనన్న ఓదార్పు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. అయితే పొద్దున్న లేచి చూసేసరికి ఆ రైతుకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. ఏంటయ్యా అంటే అసలు ఆ రైతుకి అక్కడ భూమే లేదు ఉన్న చోట, మరి అక్కడికి వెళ్ళి రైతు ఏ విధంగా నష్టపోయాడో తెలియట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ పేటీఎం బ్యాచ్ ఇంకా తిరుగుతోందా, అది పెట్టుకుని ఆయన అక్కడికి వెళ్తున్నాడా అంటే పర్యటన కూడా అబద్ధమేనా అని చెప్పని అంటున్నారు. సో రైతుకున్నటువంటి డీటెయిల్స్ ఏంటంటే, జగన్తో మాట్లాడుతున్న ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు గంజాల వెంకటేశ్వరరావు, మచిలీపట్నం కోన గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఇతనికి కోన గ్రామంలో 50 సెంట్లు మాత్రమే భూమి ఉంది. మొన్న వచ్చిన తుఫాను కారణంగా కోన గ్రామంలో వరి పంటలకి ఎటువంటి నష్టం జరగలేదు. కానీ వైసీపీ పేటీఎం బ్యాచ్ వారు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు అని చెప్పి వాలిపోయారు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. మచిలీపట్నం కోన గ్రామానికి సంబంధించిన వ్యక్తికి పెడన మండలం గూడూరులో పొలం ఎక్కడి నుంచి వచ్చిందో మరి వాళ్ళకే తెలియాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందంతా ఇది అరేంజ్ చేసుకుని పెట్టుకున్నారా అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది పోస్ట్ ఇది. అంటే ఫ్యాక్ట్ చెక్ అనేది కూడా చేసుకోరా, రైతులను పక్కన పెట్టుకుని మాట్లాడుతున్నారు అన్నారు, ఇంకోటి అన్నారు, దానికి ప్రాపర్గా చూసుకోరా అంటే అది కూడా లేదు అని. అలాగే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఇద్దరు మహిళలు, ఈయన బొకే విసిరేట, వాళ్ళేమో కాన్వాయ్ కింద పడబోతే పోలీసులు రక్షించారు అన్నటువంటిది ఒక ప్రమాదం తప్పిందన్నారు. కానీ ప్రమాదం తప్పినటువంటి కొద్దిసేపటికి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఉన్న వాహనాలని కూడా గుద్దుకున్నాయి. దాని మీద ఇంకోటి ఏంటంటే, మరి మొన్న మధ్యన కర్నూలులో జరిగినటువంటి బస్సు ఘటనలో శివశంకర్ అనేటువంటి బైకర్ ఆ బెల్ట్ షాపుల్లో, ప్రభుత్వమే నడుపుతున్నటువంటి బెల్ట్ షాపుల్లో మద్యం తాగి మరీ వెళ్ళి ఆ యాక్సిడెంట్కి కారణం అయ్యాడు కదా, మీదే ప్రభుత్వం అంది కదా తప్పంటే, మరి ఇప్పుడు ఈ కాన్వాయ్లో ఉన్నటువంటి డ్రైవర్లు కూడా అదే కల్తీ మద్యాన్ని తాగి కాన్వాయ్కి యాక్సిడెంట్లు చేశారా అని చెప్పి దాన్ని ఒకదాన్ని హైలైట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది కాకుండా వారంలో ముఖ్యమంత్రిగా నేను వస్తున్నాను అని చెప్పేటువంటి విషయం సరే సరే, ఇలా ఉన్నాయి. వాస్తవాలుగా ఏదైనా మాట్లాడాలి, లేదంటే వాళ్ళకి నిజంగానే ఇక్కడ ఇబ్బంది ఉంది అంటే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే this is not the way to project అనేది తెలియట్లేదు. అలా కాకుండా మా ఇష్టంలే మేము ఇచ్చేస్తేనే ఎలాగంటే ప్రజల్లోకి వెళ్ళి అక్కడ అనవసరంగా జోకర్లు అయిపోతున్నారు అని చెప్పి మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు. సక్సెస్ఫుల్గా జరిగిపోయింది, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఇవన్నీ పక్కన పెడితే ఎందుకు ఈ లేనిపోయినటువంటి ఈ నాటకాలు ఎందుకు అని చెప్పి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి ఏమనాలి? సో ఇది నిజంగా నిజమైతే మాత్రం అంతకు మించినటువంటి దిగజారుడుతనం ఇంకొకటి ఉండదు, అంతకు మించినటువంటి ఫెయిల్యూర్ ఇంకొకటి ఉండదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.